ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు మార్చే ఆలోచన ఉపసంహరించుకోవాలని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి హితవు పలికారు. ఉపాధి హామీ చట్టం, సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, విద్యా హక్కు చట్టం యూపీఏ ప్రభుత్వం పథకం ప్రవేశపెట్టిందని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి ఆర్థిక నిధులు కేటాయించి మెరుగుపరచాలని అన్నారు. ఉపాధి హామీ పథకం పని దినాలు పెంచడంపై హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. కాగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి ఉపాధి నిధులు ఆధారం అయ్యాయని, వికసిత భారత్ కు వికసిత శ్రీరామ్ అని పేరు పెట్టండి ఆయన ఎద్దేవా చేశారు. మాజీ మంత్రులు తాటిపర్తి జీవన్ రెడ్డి తన నివాసంలో జిల్లా అధ్యక్షులు గాజంగి నందయ్యతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అవినీతిని నిలువరించేందుకు పారదర్శకత కోసం సమాచార హక్కు చట్టము, నిరుపేద వర్గాల ప్రజలు ఆకలితో అలమటించకూడదని ఆహార భద్రతా చట్టం, విద్యా ప్రాధాన్యతను గుర్తించి విద్యా హక్కు చట్టాన్ని, గ్రామీణ ప్రజలకు ఉపాధి కల్పించాలని ఉపాధి హామీ చట్టాన్ని యూపీఏ ప్రభుత్వం అప్పుడు ప్రవేశపెట్టిందని ఆయన గుర్తు చేశారు.
వీళ్ళ ఉపాధి హామీ వీళ్ళ ఏ పరిస్థితుల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో జాబ్ గ్యారంటీ, పని హక్కుగా ఒకసారి మనం గ్రామ పంచాయతీలో పేరు నమోదు చేసుకుంటే రెండు వారాల్లోగా ఏదైతుందో ఫిఫ్టీన్ డేస్లో ఆ పేరు నమోదు చేసుకున్నటువంటి ఒక పౌరుడికి, ఆ కుటుంబానికి పని కల్పింప చేయడం ఏదైతుందో ఒక హక్కుగా ఇది ఏదైతుందో ఈ ఉపాధి హామీ చట్టం ఏదైతుందో ఇలా మహాత్మా గాంధీ గారి పేరిట, జాతి పిత మహాత్మా గాంధీ, ఇలా భారతదేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఇలా అహింసాయుత సిద్ధాంతంతో వీళ్ళు భారతదేశాన్ని స్వాతంత్రం సాధింపచేయటంలో మార్గదర్శకం వహించినటువంటి యొక్క ఆ మహాత్ముడి పేరట వీళ్ళ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దాని పేరు ఏదైతుందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. Basically program is meant for employment guarantee. Basically program is employ meant for employment guarantee, ఉపాధి హామీ హక్కు. అది జాతీయ స్థాయిలో కల్పింపజేయబోతున్నటువంటి ఒక కార్యక్రమం కాబట్టి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం.
అది ఆ మహాత్ముడి పేరిట ఏదైతుందో నామకరణం చేయడం జరిగింది. బాధ ఇక్కడ ప్రధానమైనది ఏదైతున్నదో వీళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి అంటే వాస్తవంగా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరు దానికి పిలువడడం అనేది ఈ దేశంలో అంతకంటే గౌరవప్రదమైనటువంటి ఒక వ్యక్తి ఎవరు లేరు. మొత్తం భారతదేశంలో మహాత్మా గాంధీ కంటే గౌరవప్రదమైనటువంటి యొక్క పౌరుడు ఇంకా ఉన్న ఇంతవరకైతే ఉన్నారో మేము భావించమే. సరే, దేశాన్ని త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. కానీ దేశానికి స్వాతంత్రం ఉద్యమ పోరాటం ఏదైతున్నదో మార్గదర్శకం చేసినటువంటి ఒక జాతి పిత మహాత్మా గాంధీ. దాన్ని ఏదైతుందో పేరు మార్చి, పేరు అనేది ఏదైతుందో కార్యక్రమాల అమలుకు సంబంధించిన మార్గదర్శకాలు మార్చు. వంద పది నాలుగు వంద ఇరవై ఐదు రోజులు చేయి, minimum wage payment two fifty చేయు. ఇలా నిధుల కల్పన గతంలో ఇది కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి డైరెక్ట్గా. ఇప్పుడు ఏం చేస్తుంది, దాన్ని అరవై శాతం కేంద్రం నలభై శాతం రాష్ట్రం అని చెప్పని దాన్ని మార్పులు చేయబోతున్నాం బడ్జెట్లో. ఉన్న మహాత్ముని పేరు తీసేసి వికసిత్ భారత్ అని చెప్పని దానికి అది అదొక చిత్రం పెట్టింది. అది ఏందో మాకు అయితే మన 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 తెలుగు వాళ్ళకైతే అర్థం కాదే అది. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika. Ajeevika అదేందో తెలియదు మనకు, అది ఇప్పుడు డిక్షనరీ పట్టాలి. Viksit Bharat Grami guarantee for Rozgar, Viksit Bharat guarantee for Rozgar, Viksit guarantee Viksit Bharat guarantee for Rozgar, Ajeevika, Ajeevika mission, Ajeevika mission Gramin, Ajeevika mission Gramin, V B G Ramji. దానికి ఏంటంటే ఈ షార్ట్ ఫామ్ అది రాస్తారు దానికి విబిజి రామ్జీ అని ఆ షార్ట్ దానిలో ఫామ్ లోపల విబిజి విబిజి రామ్జీ, వికసిత్ భారత్ అంటే విబి, వికసిత్ భారత్ అంటే V B, guarantee for Rozgar and Ajeevika Mission Gramin co G R G Ram G mission అంటే ఎం వస్తుంది కదా, జి రామ్ జీ. అరే నాకు ఇది రాముడు అంటే గౌరవం లేనుడు కూడా ఉన్నాడే. దయచేసి ఇప్పటికైనా ఏమంటున్నాను నేను, ఇటువంటి ఒక ఆలోచనలు ఉపసంహరించుకోండి. ఇలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి అది ఏ విధంగా మరింత విస్తరింపజేయగలుగుతామో ఆలోచించండి. దాన్ని ఇంకా మరింత ఏ విధంగా మెరుగుపరుస్తగలుగుతామో ఆలోచించండి. నిధులు పెంచడానికి ప్రయత్నం చేయండి. అత్యధికంగా నిధులు కేటాయింపు చేయండి. రైతాంగానికి అది తోడ్పడే విధంగా ఏదైతుందో, ఏమైపోయింది రైతాంగాన్ని పనిదినాలలో కొంత ఇబ్బందికరంగా మారుతుంది అనేటువంటి ఒక ఆలోచన చర్చకు వస్తున్నది. అది రైతాంగానికి ఉపకరించే విధంగా, రైతాంగానికి తోడ్పడే విధంగా ఏదైతున్నదో వ్యవసాయానికి అనుబంధం చేసి రైతాంగం ఏదైతుందో వ్యవసాయం విత్తనం నాటేప్పటికెళ్ళి కోతల వరకు వివిధ దశల్లో కూలి అవసరం ఉంటాడు. ఆ కూలీలకి ఏదైతే మనం ఉపాధి కల్పించినట్టుంటుంది, రైతుకు అది కొంత తోడ్పాటు అందిస్తుంది. అటువంటి యొక్క ఆలోచన విధానం చేయండి. కానీ పేరు మార్పిళ్లతో మీరు ఏమో చేస్తున్నామని చెప్పి అనుకుంటే ఇది జనం ఏదైతుందో మరి నిజంగా కూడా అసలు మీరు పేరు మారుద్దామన్నది మారే పేరు కాదు పోవా అంటున్నాను. నువ్వు కాగితం మీద ఏం పేరు అని పెట్టుకోవా, కానీ పిలవనే పేరు మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగానే గుర్తింపబడుతుంది. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చెప్పంటే అది చెరిగిపోయేది కాదు. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చెరిగిపోయేది కాదు. అది మహాత్ముడు ఏదైతుందో త్రేతాయుగంలో హనుమంతుడు ఎట్లుండేనో కలియుగంలో ఏదైతుందో ఇవాళ మహాత్ముడు గాంధీ గారు హనుమంతుడి ప్రతిరూపం ఇవాళ అంటున్నాయి. రాముల వారిని ఆరాధించేవాడు కలియుగంలో ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే అది మొదటి వ్యక్తి ఇవాళ గాంధీ గారు వస్తారని చెప్పండి. రాముల వారిని ఆరాధించే వాళ్ళల్లో మనం ముందుగా తలుచుకునేది ఎవరిని అని చెప్పానంటే వీళ్ళ గాంధీ గారిని ముందు తలుచుకోవాలి. ఆయన జీవితం వదిలి ప్రాణం వదిలే చివరి పదం ఏదైతుందో హే రామ్ అని వదిలేటువంటి వాడు మరి మనం ఉండొచ్చు, నేను లేనని చెప్పి నేను ఎట్లా అంటే కానీ మన కళ్ళ మన మనకు ఉన్నది మాత్రం విన్నది మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ. రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్.
సబ్కో సమ్మత్ దే భగవాన్. అరే రాముల వారి గురించి మహాత్ములు ఆలోచించింది ఎవరు ఆలోచించిందే? మహాత్మా గాంధీ గారు ఆలోచించింది ఎవరు ఆలోచించిందే? రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కు సమ్మత్ దే భగవాన్. మోడీ అది చదువుకో, అది అది రోజు ఉచ్చరిస్తారు కావచ్చు, నేను కాదని ఆయన. ఎవరు రాముల వారు తలుచుకుంటాడు? సబ్కో సమ్మత్ దే భగవాన్.
సమ్మతి అందరికి అందరినీ సమాన.
అంటే ఇది ఏదైతుందో ఇప్పుడైతే మేము కార్యక్రమం ఈ పేరు మార్పుని ఉపసంహరింపజేసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. భవిష్యత్తు లోపల ఏదైతుందో మరి పేరు ఉపసంహరించుకుంటామని చెప్పని మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇంకా బిల్లు ఆమోదింపజేయబడ్డే, ఇప్పటికైనా బిల్లు ఇంకా ఆమోదింపజేయబడలే, కేవలం బిల్లు ప్రతిపాదింపజేయబడ్డది. బిల్లు ప్రతిపాదన స్థాయిలో ఉన్నది కాబట్టి ఆ బిల్లులో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నది. ఆ బిల్లులో మార్పులు చేర్పుల్లో భాగంగా ఇది వ్యవసాయానికి అనుబంధం చేయాలనేది ఒక డిమాండ్ మేము ప్రతిపాదన చేస్తున్నాం. అట్లా ఏదైతుందో ఈ పేరు మార్పును ఉపసంహరింపజేసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.